హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు ఉగ్గాని మిర్చి బజ్జీ చేయబోతున్నానండి. ఉగ్గాని మిర్చి బజ్జీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ ఉగ్గాని మిర్చి బజ్జీ కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, మరమరాలు, పచ్చిమిర్చి, తినే సోడా, వాము, టమాటా, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, ఆయిలు. బజ్జీలకి పెద్ద మిర్చి తీసుకోవాలండి ఒక నాలుగు, శనగపిండి, వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా అది, కొత్తిమీర, కరివేపాకు. ఉగ్గాని మిర్చి బజ్జీకి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ముందుగా మనం ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని పచ్చిమిర్చిని శనగపిండి కూడా కలుపుకొని మనం ప్రిపేర్ అయిపోదాం. ఇదిగోండి, ముందు మనం మిర్చి బజ్జీకి ఒక స్పూను శనగపిండి, ఒక అర స్పూను వాము వేసుకొని చక్కగా కలుపుకొని మజ్జిగ ఇట్లా మనం ఘాటు పెట్టుకోవాలండి. వీటిల్లో చక్కగా ఈ వాము శనగపిండి కూరుకోవాలి. అట్లాగే అన్ని. ఇదిగోండి, మిర్చి బజ్జీకి శనగపిండి, ముందుగా తినే సోడా కొంచెం హాఫ్ స్పూను, బజ్జీలు చక్కగా పొంగుతాయండి వేసుకుంటే. ఒక హాఫ్ స్పూను సాల్ట్, వాటర్ పోసుకొని చిక్కగా కలుపుకోవాలండి. పిండి పలచగా అయితే నూనె పీల్చేస్తుంది, బజ్జీ సరిగ్గా రాదు.
ఇంతేనండి. బజ్జీలు కూడా పెట్టుకున్నాం కదా, వామును శనగపిండి. ఇప్పుడు మనం బజ్జీలు వేయించుకుందాం నూనె పెట్టుకొని. ఇదిగోండి, మూకుడి ఒకటి పెట్టుకొని మనం ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. మనం ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. శుభ్రంగా తిప్పుకోవాలండి, పైనుంచి కిందకి, కింద నుంచి పై వరకు మాడకుండా. ఇదిగోండి, ముందు మనం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఈ వాటర్లో ఈ మరమరాలని చక్కగా కడుక్కోవాలండి. ఈ మట్టి మొత్తం అడుక్కి వెళ్ళిపోద్ది. శుభ్రం కడుక్కొని మనం ఒక బెజ్జాల గిన్నెలో కడుక్కొని ఇందులో వేసుకోవాలండి. ఇదిగోండి, ఉగ్గానికి ఒక వెడల్పు లాంటి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలండి. తగినంత ఆయిల్. ఆయిల్ ఎక్కువ పట్టదు ఉగ్గానికి, చూసుకొని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిటపట అన్న తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ద్వారగా వేయించుకోవాలండి. ఇవి తగినంత ఉప్పు, ఉప్పు ఎక్కువ పట్టదండి మరమరాలు కాబట్టి. ఒక స్పూను పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఈ తాలింపు మొత్తం ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా చక్కగా మగ్గనివ్వాలండి.
కొంచెం పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా చక్కగా వేగినాయి, మగ్గినాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ మరమరాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలండి, మట్టి ఉంటుంది దీంట్లో. మంటని తక్కువ మీడియం సైజు మంటలో పెట్టుకోవాలి, మీడియంలో పెట్టుకోవాలి మంటని, ఎందుకంటే అడుగు అంటుకుంటుంది. చక్కగా కలుపుకోవాలండి ఇది. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చక్కగా హడావుడి పడకుండా కలుపుకోవాలి ఉగ్గాని. తర్వాత అండి ఈ పుట్నాల పొడి జల్లుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్నాము, ఈ రకంగా పౌడర్ చేసుకొని జల్లుకుంటే మీకు పొడి పొడి ఆడుతుందండి రైస్. ఇది మరమరాలు ఉగ్గాని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకుందాం. చక్కగా మంటను మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలి. అడుగంటుకుంటుందండి, మంట ఎక్కువ ఉండకూడదు దీనికి. అసలు మ్యాటర్ మొత్తం కలుపుకోవడంలోనే ఉంటుంది ఇది. అడుగంటుకోకుండా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ తాలింపు చక్కగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. హడావుడి పడకూడదు దీనికి. ఎక్కువగా అరుగుదల ఎక్కువ ఉంటుందండి దీనికి. మనం వైట్ రైస్లా కాకుండా అరుగుదల చక్కగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది బాడీకి. మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. మీరు కూడా చేసుకుని తినండి. దీని కాంబినేషన్ బజ్జీ వేసాం కదా, బజ్జీ నంచుకొని తింటే చాలా బ్రహ్మాండంగా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన ఉగ్గాని. స్టవ్ కట్టేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఈ ఉగ్గాని కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?